అందరికీ నమస్కారం అండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవాలని నేను ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్గా నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో srisri sai sarigamapa స్వచ్ఛంద సంస్థని నేను టూ థౌజండ్ థర్టీన్లో స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ థర్టీ నాకు సోషల్ మీడియా మీద పెద్దగా అవగాహన లేదు. సోషల్ మీడియాలో ఏదో ఫోన్ అంటే జస్ట్ మాట్లాడడానికి మాత్రమే, యూట్యూబ్లో మనీ వస్తాయి, లేకపోతే యూట్యూబ్లో సోషల్ మీడియాలో చాలా కొన్ని కొన్ని వీడియోస్ వైరల్ అవుతాయి, అవి చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, దానివల్ల ఫేమస్ అవుతాము, లేకపోతే మనం చేసే మంచో చెడో పది మందికి తెలుస్తుందనే విషయాలు నాకు తెలియకపోవడం, అవగాహన లేకపోవడం, అందులో నాకు కొంచెం యూట్యూబ్ మీద పెద్దగా ఆ విషయాలు ఏమి తెలియకపోవడం వల్ల నేను srisri sai sarigamapa స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము ఆల్మోస్ట్గా టూ థౌజండ్ థర్టీన్ నుంచి చాలా చాలా వర్క్స్ చేసాము. ఆల్మోస్ట్గా నేను ఇప్పటి వరకు సుమారుగా నేను అనుకుంటే ఒక పదివేల పైన క్యాంపెయిన్స్ చేసి ఉంటాను. సంవత్సరానికి హండ్రెడ్ క్యాంపెయిన్స్ తప్పకుండా తక్కువ కాకుండా క్యాంపెయిన్స్ చేస్తూ ఉంటాం. కాబట్టి అన్ని క్యాంపెయిన్స్, చాలా ఎక్కువ క్యాంపెయిన్స్ మనం గత పది సంవత్సరాలుగా చాలా చాలా క్యాంపెయిన్స్ చేసాము. ఆ క్యాంపెయిన్స్ లో చాలా మంది వృద్ధులకి, దివ్యాంగులకి, అలాగే వీధి బాలలకి చాలా చాలా సేవా కార్యక్రమాలు చేశాము. ఏదో నేను జస్ట్ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసింది srisri sai sarigamapa స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము చేస్తున్న కార్యక్రమాల్ని జస్ట్ పబ్లిక్ కి నేను ఫేస్బుక్ ద్వారా ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కూడా ఫేస్బుక్ ద్వారా నేను అంటే చాలా మంది చెప్పారు మీరు చాలా సర్వీస్ చేస్తున్నారు కదా, అది మామూలుగా ఎవరికైనా తెలియచెప్పాలంటే మరి మీరు సోషల్ మీడియాని యూజ్ చేసుకోవాలి కానీ నాకు ఫేస్బుక్ అకౌంట్ కూడా నాకు తెలియదండి ఎలా ఎలా యాడ్ చేసుకోవాలో. ఒక తెలిసిన ఒక కుర్రోడు నాకు ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో మీరు చేసిన కార్యక్రమాలన్నీ పోస్ట్ చేస్తున్నారు ఆంటీ అని చెప్పారు. అలా నేను పోస్ట్ చేస్తూ వచ్చాను. నాకు అసలు యాక్చువల్గా తెలియదు వాట్సాప్లు, ఫేస్బుక్లు. తర్వాత వాట్సాప్ వచ్చిన తర్వాత మేము చేసే కార్యక్రమాలు అప్పటికప్పుడు మేము చేయడమే కానీ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేను ఆల్మోస్ట్గా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అందులో srisri sai sarigamapa స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము చేస్తున్న కార్యక్రమాలు అన్ని పెట్టకపోయినా ఒకటో రెండు కార్యక్రమాలు అలా యూట్యూబ్ ద్వారా నేను చేయడం జరిగింది. ఆల్మోస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కువ కార్యక్రమాలు ఏదో మా సర్వీసెస్ సంబంధించినవి పెడుతూ మధ్యలో నేను అంటే చాలా టైం ఖాళీగా ఉన్నాను, ఎందుకు ఒక్కొక్కసారి వర్క్ లేనప్పుడు ఏం లేదు, సరదాగా పబ్లిక్ ఇష్యూస్ తీసుకుని మనం ఉత్తరాంధ్ర స్లాంగ్ లో ఫన్నీగా చెప్దాము, దానివల్ల మనకి ఏమైనా చాలా మందికి రీచ్ అవుతుందా ఏంటి చూద్దామని చెప్పేసి నేను ఉత్తరాంధ్ర స్లాంగ్ ని ఫన్నీగా చెప్పడం మొదలు పెట్టాను. ఆ ఫన్నీగా చెప్పింది చాలా మంది అంటే ఆ న్యూస్ ని, పబ్లిక్ ఇష్యూస్ ని, అలాగే న్యూస్ ని, బ్రేకింగ్ న్యూస్ ని వాటిని మనం ఫన్నీగా చెప్పడం, అలాగే పాటల్ని కామెడీగా చేయడం, అది చాలా మందికి రీచ్ అవ్వడం, ఎక్కువ మంది చూడడం జరిగి మనకి ఆల్మోస్ట్ గా టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో మనకి సరిగమప యూట్యూబ్ ఛానల్ అంటే టూ థౌజండ్ సిక్స్టీన్ లో మనం స్టార్ట్ చేసినప్పటికీ కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనకి మానిటైజేషన్ అయింది, ఛానల్ మానిటైజేషన్ అవ్వడం జరిగింది. మానిటైజేషన్ అయిన వన్ ఇయర్ తర్వాత మనకి టెన్ డాలర్స్ కంప్లీట్ అవ్వడానికి ఆల్మోస్ట్ గా మనకి వన్ ఇయర్ పట్టిందండి. ఆల్మోస్ట్ ఒక్కొక్క సెన్స్ అంటే ఎందుకంటే మనం షార్ట్స్ పెడతాం కాబట్టి ఎక్కువగా వీడియోస్ ఎక్కువగా మనం చేయలేం చేయట్లేదు కాబట్టి షార్ట్స్ పెడుతున్నాం కాబట్టి ఆ షార్ట్స్ చాలా కొంత కొన్ని వైరల్ అయ్యాయి, కొన్ని మామూలుగా అయ్యి మనకి మానిటైజేషన్ అయిన వన్ ఇయర్ తర్వాత మనకి Google pin కూడా రావడం జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఉందండి. అంటే మనం చేసిన ఫలితానికి, కష్టానికి ఫలితం వస్తుందంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా. సోషల్ మీడియాలో డబ్బులు వస్తాయని కానీ సోషల్ మీడియాని లో యూజ్ చేసుకుని మనం క్లిక్ అంటే మనం ఏదో నిస్వార్థంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, అలాగే నిస్వార్థంగా ఏదైనా పబ్లిక్ ఇష్యూస్ గురించి మనం మాట్లాడుతున్నాం, అలాగే మనం ఏదైనా చేయాలనుకుంది సింపుల్ గా చేస్తున్నాం అనే ఉద్దేశంతోనే మనం యూట్యూబ్ ఛానల్లో పెట్టాం. కానీ అది ఇంత వైరల్ అవుతుంది, ఇంత మనం ఇదవుతామనే మనకి ఇది లేదు. మనకి Google pin రావడం జరిగిందండి. ఈ రోజు మార్నింగ్ నేను ఈ Google pin అందుకున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. Almost one year, last year May తర్వాత, లాస్ట్ ఇయర్ మేలో మనకి మానిటైజేషన్, మే టెన్త్ మానిటైజేషన్ అయింది. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అనుకోండి, వన్ ఇయర్ ఇప్పుడు ఏప్రిల్ ఈరోజు twenty third, almost one year తర్వాత మనకి Google pin వచ్చింది. మన గూగుల్ నుంచి మనకి చాలా చాలా సంతోషంగా ఉంది. మనం చేసిన కష్టానికి అంటే మనీ ఎంత వస్తాయి ఏంటో అది కూడా వీడియోలో వచ్చిన తర్వాత, ఫస్ట్ పేమెంట్ తీసుకున్న తర్వాత నేను ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా మీ అందరికీ కూడా వీడియోలో చెప్తాను. అలాగే నేను వన్ ఇయర్ నుంచి కూడా నేను ఆ ఫస్ట్ పేమెంట్ ఏం చేద్దాం అనేది కూడా చాలా చాలా ప్లాన్స్ చేస్తున్నాను. ఎప్పుడు వస్తుంది నా కష్టార్జితం ఇదంతా మీరిస్తుంది. నా సబ్స్క్రైబర్స్ ఇప్పటికే మూడు వేల ఎనిమిది వందల మంది ఉన్నారు. దయచేసి మన ఛానల్ ద్వారా ఎంతో మంది విద్యార్థులు చదివించాలని కానీ, మనం ఎంతో మంది విద్యార్థులకి ఉజ్వలంగా వాళ్ళకి వాళ్ళ చిన్న చిన్న ఆనందాలను మనం తీర్చడానికి మన వంతు ప్రయత్నం చాలా చాలా చేస్తున్నాం. కాబట్టి దయచేసి నా ఛానల్ని మీరు నచ్చుకున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మీ గ్రూప్స్కి ఫార్వర్డ్ చేసి దయచేసి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ చూడండి, ఎక్కువ ఫార్వర్డ్ చేయండి. అలాగే మన మనం చేస్తున్న సేవా కార్యక్రమాలు కానీ, మనం చేస్తున్న యూట్యూబ్ ద్వారా ఫన్నీగా చెప్పే కార్యక్రమాలు కానీ, ఫన్నీగా చెప్పే మన ఉత్తరాంధ్ర స్లాంగ్ అంటే భాషకి ప్రాముఖ్యత ఇవ్వాలి. మనం మన భాషని, మన యాసని, మన మన సంస్కృతిని, మన సంప్రదాయాల్ని, అలాగే మన మన తాలూకు కల్చర్ని మనం గౌరవించాలి. కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మేము మీ గ్రూప్కి ఫార్వర్డ్ చేసి మన ఉత్తరాంధ్ర స్లాంగ్ మీ అందరికి నచ్చితే మన గ్రూప్ అందరికీ మీ అందరికి ఫార్వర్డ్ చేయండి, మానికండి. ఎందుకంటే మన Google pin వచ్చింది కదా ఏంటండి, తొందరగా ఎంత వేరం వస్తుందా అని ఎన్ని ఎయ్యి కళ్ళుతో చూశాను, ఎన్ని రోజులు బట్టి చూస్తున్నాను తెలుసండి ఈ Google pin కోసము. ఈ Google pin వచ్చింది కాబట్టి ఈ Google pin చూసిన చూసిన సంతోషము ఆనందం నాకు చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ ఇదంతా మీ ఇదంతా కూడా ఈ మీరు ఇచ్చిన నాకు ఈ వరం కాబట్టి <clears throat> మీ అందరికి మనస్ఫూర్తిగా thanks చెప్తూ మన మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, బెల్ గంట కొట్టేసి మీ మీ గ్రూప్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి అని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you very much అండి. మీ వల్లక్క.